హలో అందరికీ, ఈరోజు మీ అందరికీ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపించబోతున్నాను. చాలామందికి ఇప్పుడున్న జనరేషన్లో ఇలాంటి హోమ్స్ చాలా తక్కువ, పిల్లలకి కూడా తెలియట్లేదు కదా మండవలోగుల ఇల్లులు ఎలా ఉంటాయి ఏంటనేది. సో మీ పిల్లలకి కూడా మీ మీరు షేర్ చేయొచ్చు ఈ వీడియో. అండ్ ఫైనల్లీ అమ్మమ్మ వాళ్ళ home tour అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇది ఒక డెబ్బై ఏళ్ళ క్రితం ఇల్లు అని చెప్పచ్చు. నిజంగా మా మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచి, మా తాతగారు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంకా ఇదే హోమ్ అన్నమాట. ఇంకా ఫైనల్లీ ఆ గేట్స్ చూపించాను కదా, చాలా మంచిగా ఉంటాయి అవి చిన్నప్పటి నుంచి, ఇంకా కొంచెం ఇప్పుడు పాడయ్యాయి. ఇంకా ఈ గేట్స్ పెద్ద తలుపులు అయితే మనం గెంటడానికి స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా అంతా అయిన తర్వాత ఈ తలుపు అంటే గెడ పెట్టి పెట్టాలి అంటే కనుక నిజంగా పెట్టి పుట్టుండాలని చెప్పచ్చు. చిన్నప్పుడు ఈ గెడ పెట్టడానికి మేము నానా తిప్పలు పడేవాళ్ళం, మా తాతగారు మాత్రమే పెట్టేవారు. ఎవరు చేశారో ఏంటో కానీ వాళ్ళకి నిజంగా పాదాభివందనాలు చెప్పచ్చు. ఇంకా స్టార్టింగే టేబుల్ ఉంటుంది, టేబుల్ దగ్గర టీవీ ఉంటుంది, ఇంకా అక్కడే సోఫా సెట్స్ అయితే ఉంటాయి. సో ఇవి వచ్చేసి ఇంకా మా చిన్నప్పటి నుంచి ఇలానే ఉంటుంది హోమ్ వచ్చేసి. ఎంతమంది వచ్చినా సరే ఇల్లు అయితే కాసేస్తుంది. ఇంకా అలా పడుకొని టీవీ కూడా చూడొచ్చు, అలా లేకపోతే కూర్చోవచ్చు. ఎవరైనా వచ్చినా సరే ఎక్కువ ఇక్కడే టైం అయితే స్పెండ్ చేస్తారు. నేను వెళ్తే మాత్రం ఎక్కువ ఈ ఎక్వేరియం దగ్గరే కూర్చుంటాను, ఎందుకంటే కనుక ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది కదా. ఇంకా దీని కేరింగ్ మొత్తం అత్తయ్య వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి చూసుకుంటారు. ఇక్కడ పైన చూపిస్తున్నాను కదా, వర్షం పడినప్పుడు కూడా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నాలుగు స్తంభాలు ఉంటాయి ఇక్కడ, రీల్స్ కానీ ఫోటోషూట్ కానీ చాలా మంచిగా అయితే చేపించుకోవచ్చు. సో స్టార్టింగ్ స్టార్టింగే దేవుడి గది అయితే ఉంటుంది, ఇది సపరేట్గా. ఇంకా ఇందులో ఎలాంటి పూజలు కూడా చేయరు, ఓన్లీ సంతోషిమాత విగ్రహాలు అవి ఉండి ఇంకా నార్మల్గా పూజ అయితే ఇక్కడ చేసుకుంటారు. ఇంకా నోములు వ్రతాలు అంటే ఇంకా వేరే గదులు అయితే చేసుకుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పాలి అంటే కనుక అమ్మమ్మ వాళ్ళ కులదైవం సంతోషిమాత. అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా చేస్తూనే వచ్చారంట. ఇంకా మా మమ్మీ అయితే చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఫ్రైడే ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ పులుపు కానీ ఇంకా ఎలాంటి ఫ్రూట్స్ కానీ తీసుకోరు. ఇంకా అది అలవా అలా అలవాటు అయిపోయింది. ఇంకా అటు సైడ్ ఒక డోర్ కూడా ఉంది వీధిలోకి వెళ్ళడానికి. ఇంకా అమ్మమ్మ బీరువా అన్నమాట ఇది. ఇంకా ఎప్పుడు కూడా శారీస్ అన్నీ అందులోనే పెట్టుకుంటారు. ఇంకా నెక్స్ట్ రూమ్లోకి వచ్చేసరికి ఇక్కడ కబోర్డ్లో ఇన్వర్టర్ అయితే ఫిట్ చేశారు. ఎక్కువ కబోర్డ్స్ కూడా ఉండవు, ప్రతి రూమ్కి ఒక చెక్క కబోర్డ్ కంపల్సరీ ఉంటుంది. ప్రతి రూమ్కి ఒక మంచం కూడా ఉంటుంది. ఇంకా రోడ్ రోడ్ కూడా మనకు కనిపిస్తుంది. ఎలాంటి పూజలైనా ఇంకా ఈ గదిలో చేసుకుంటారు, అట్ల తద్ది కానీ నోములు కానీ వ్రతాలు కానీ ఇంకా పూజలు కానీ. ఇంక ఇవన్నీ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అమ్మ అయితే డెకరేట్ చేసుకుంది. ఇది ఫంక్షన్కి వచ్చింది, అలా పెట్టుకున్నారు డెకరేట్ కింద.
ఇంకా ఫైనల్లీ నెక్స్ట్ రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి గెస్ట్ రూమ్. ఎవరు వచ్చినా సరే ఇందులో టైం స్పెండ్ చేస్తాము మేము. ఇంకా బెడ్షీట్స్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే వేస్తూ ఉంటారు. ఇంత పెద్ద ఇంటికి నిజంగా వర్క్ చేయాలంటే చాలా కష్టం. ఇంకా తర్వాత వచ్చేసి ఆ గదిలో కూడా ఒక చెక్క కబోర్డ్ అయితే ఉంది. ఇంకా ఒక స్తంభానికి అయితే మనీ ప్లాంట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇది వచ్చేసి మా బావ వాళ్ళ రూమ్. ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడే టైం స్పెండ్ చేస్తారు. ఇక మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇదే గదిలో అయితే టైం స్పెండ్ చేస్తారు. ఇక్కడ ఒక బీరువా ఉంటుంది, సో ఐరన్ది. ఇంకా చెక్క బీరువా అయితే ప్రతి గదిలోనే ఉంటుంది. ఇంకా పక్కనే వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంటుంది. ఎక్కువ మేము వచ్చినప్పుడు ఈ రూమ్లోనే టైం స్పెండ్ చేస్తాం మేము కూడా. ఇంకా టేబుల్ పైన పాపకు కావాల్సినవన్నీ సర్ది పెట్టేసుకుంది మా సిస్టర్. ఇంకా ఫైనల్లీ ఇటు సైడ్ నుంచి కూడా మనం బయటకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫోర్ రూమ్స్ చూపించిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న హాల్ టైప్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి టూ రూమ్స్ అయితే ఉంటాయి. ఇంకా గొల్లం చూసారా, ఇలాంటి గొల్లాలు మనం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో చూడలేము. అండ్ ఇక్కడ ఒక బెడ్ అండ్ అలానే మా మామయ్య కబోర్డ్ ఉంటుంది, చెక్క కబోర్డు. ఇంకా ఫైనల్లీ వంట రూమ్కి అయితే వచ్చేసాము. ఈ బీరువా అయితే మా మమ్మీ వాళ్ళ చిన్నప్పటి నుంచి ఇది ఉందంట. మా మమ్మీ ఏదన్నా దాచుకున్న అందులోనే దాచుకునేవారంట, మా పెద్దమ్మ కానీ. సో మా మమ్మీ చెప్తూ ఉండేవారు అప్పుడప్పుడు. ఇంకా సింపుల్గా గ్యాస్ స్టవ్ అండ్ ఇటు సైడ్ డోర్ తీసినప్పుడు కూడా మనం బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళొచ్చు. మీకు ఫుల్ వీడియో అంతా చూసినట్లయితే కనుక ఈ home tour అనేది అర్థమవుతుంది. ఇంకా ఫైనల్లీ సిక్స్ రూమ్స్ చూపించిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ రెండు పెద్ద హాల్స్లా ఉంటాయి. ఇంకా డాన్సెస్ అవి వేసుకున్నాం. ఇందాక మామయ్య రూమ్ అని చెప్పేసి చూపించాను కదా, సో ఆ రూమ్లోంచి ఇలా బయటకు కూడా రావచ్చు. ఇంక ఇక్కడ బట్టలు అవి ఆరబెట్టుకుంటారు. యాక్చువల్లీ ఈ ప్లేస్లో త్రీ కిచెన్స్ అయితే ఉండేవి. ఇంకా రీసెంట్గా పడగొట్టేసి అవి కొంచెం ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా డ్రాప్ చేసేసారు. తర్వాత వచ్చేసి ఇంకా బయటకు వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా అక్కడ టూ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. పెద్దది వేప చెట్టు కూడా ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళు నిజానికి నిజం చెప్పాలి అంటే కనుక ఎవ్రీ ఇయర్ వేప ఇక్కడదే తీసుకుని ఫ్రెష్గా చేసుకుంటారు. ఇంకా కరివేపాకు చెట్టు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు చాలా చిన్నది, ఇప్పుడు చాలా పెద్దది అయితే అయింది. ఇంకా అక్కడే టేబుల్ అయితే ఉంటాయి, వాష్ చేసిన గిన్నెలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. గ్రైండర్ కూడా ఇటు సైడే ఉంటుంది. ఇంకా హీటర్, కుక్కర్, ఇంకా వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఇటు సైడే ఉంటాయండి. యాక్చువల్లీ ఇటు సైడే చేసేవారు వంట, బట్ ఇక్కడ కోతులు ఎక్కువ, అంటే మంకీస్ ఎక్కువ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో చాలా ఇబ్బంది అయిపోతుందని ఇంకా రూమ్లో అయితే పెట్టారు. ఇక్కడ కూడా ఎప్పుడు వాటర్ అయితే ఉంటాయి. ఇక్కడ ఒక స్టవ్ అయితే ఉంటుంది కంపల్సరీ. ఎక్కువ హడావిడైనప్పుడు ఇంక ఇక్కడ చేస్తాము రూమ్లో కాకుండా.
ఇంకా ఈలోపు వచ్చేసి నేను బ్యాక్ సైడ్ కూడా వచ్చేసాను. మీకు రూమ్స్లోంచి చూపించాను కదా, సో అక్కడికైతే వచ్చేసాను. ఇది ఒక హాల్ అని చెప్పచ్చు. ఎక్కువ ఆఫ్టర్నూన్ టైం ఇక్కడ టైం స్పెండ్ చేస్తాము. మార్నింగ్ టైం అయితే ఇంకా హాల్స్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, డైరెక్ట్ మనకి హాల్ కనిపిస్తుంది, మెయిన్ హాల్. ఇంకా ఈ రూమ్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు, ఎలా అయినా సరే వెళ్ళొచ్చు. డైరెక్ట్ మనకి సంతోషిమాత రూమ్ అయితే కనిపిస్తుంది చూసారా. ఇంకా ఫైనల్లీ మంచాల గురించి చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్స్ట్రా ఒక ఫైవ్ సిక్స్ మంచాలు అలానే ఉంటాయి. ఎవరైనా కింద పడుకోలేని వాళ్ళు కూడా పడుకోవచ్చు. ఇంకా మా మరదల పిల్ల సైకిల్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకెన్ని బైక్స్ ఉన్నా బుల్లెట్స్ కానీ పల్సర్స్ కానీ ఇంక ఇక్కడే పెట్టేస్తారు. మా మామయ్య వాళ్ళు వేసే మోటార్ కూడా ఇంక ఇక్కడ ఒకటి పెట్టుకున్నారు. పక్కనే రాముల వారి టెంపుల్. మా చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇక్కడే ఆడుకునే వాళ్ళం. ఫైనల్లీ ఈ గేట్ తీసేస్తే మనం రోడ్డు పైకి అయితే వచ్చేస్తాము. ఇంకా ఎక్స్ట్రా పూజస్ అవి చేసుకుంటాం కదా, ఆ రూమ్ కూడా మనకి కనిపిస్తుంది. ఇంకా అలా బయటకు వచ్చేస్తే మళ్ళీ మనం హాల్లోకి అయితే వచ్చేస్తాము. నేను ఎలా వెళ్ళాను, మెయిన్ హాల్లోంచి వెళ్ళడం వల్ల నేను బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చేసి ఫైనల్లీ బుల్లెట్ కూడా ఇక్కడే ఉంది. ఇంకా ఫైనల్లీ సంతోషిమాత రూమ్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా మామయ్య వాళ్ళు వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అందరూ పలకరిస్తూనే ఉంటారు మమ్మల్ని, చిన్నప్పటి నుంచి తెలుసు కదా. సో ఫైనల్లీ మీ అందరికీ చూపించానని అనుకుంటున్నాను. బట్ నేను తీసేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. ఉత్తుకుత్తునే చీకటి పడిపోయింది. ఇంకా మీ అందరికీ ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి హోమ్స్కి వెళ్ళినా, ఇలాంటి హోమ్స్ విజిట్ చేసినా, లేదు మీకే ఉన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో మళ్ళీ కుదిరితే మాత్రం వీలైనంత వరకు ఇంకా మంచిగా చూపించడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, కమెంట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.